Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. Chicken fry చేద్దామని ఇలాగ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసి చిన్న చిన్న పీసెస్ అనమాట కట్ చేయించి, అలాగే లెగ్ పీసెస్ కాకుండా ఇలా చేస్తే చాలా బాగుంటుంది బిర్యానీలోకి అయితే. కొంచెం లెమన్ వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం అనమాట. మన నీచు కూరలోకి ఏదైనా సరే కాస్త కారం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. తర్వాత కొంచెం కొత్తిమీర కానీ పుదీనా లేకపోతే కరివేపాకున్న, అలాగే కొంచెం చికెన్ పౌడర్ అనమాట. ఇవన్నీ వేసి చక్కగా కలిపి పెట్టుకుంటే ఫ్రై అయితే సూపర్గా వస్తుంది. ఈ టైం ఉంటే ఇదంతా కలిపేసి ఒక పావు గంట అరగంట పక్కన పెట్టుకున్నా పర్వాలేదు. లేదు మనకు టైం లేదు అనుకుంటే కలిపేసి వెంటనే ఆయిల్లో వేసుకున్నా సరే చాలా చక్కగా వచ్చేస్తుంది. ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే అకేషన్స్లో లేదా ఎవరైనా సరే గెస్ట్లు వచ్చినప్పుడు అయితే మరి ఫ్రై అనేది కలర్ఫుల్గా కనిపించాలి కాబట్టి కొంచెం కలర్ వేస్తే బాగుంటుంది. బయట నుంచి తెప్పించినట్టుగా ఇంట్లో మనం చేసుకునేటట్టు కాకుండా కొంచెం స్పెషల్గా కనిపించడం కొంచెం కలర్ అయితే వేశాను. చూసారుగా చక్కగా అయితే ఇలా కలిపేసామనుకోండి. ఇలా కలిపేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ టైం లేదంటే. కానీ ఎంతసేపు ఉంటే అంత మనకి టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఎక్కువసేపు ఉంచితే మనకి తక్కువ టైం ఉందనుకోండి ఒక 10 నిమిషాలు పెట్టుకున్నా సరిపోతుంది. ఇలాగ అన్నీ అప్లై చేసి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసి తీయించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఇలాగే చేస్తుంటారా? ఏ నీచు కూరలు వండినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో ఎక్కువగా స్టోరేజ్ చేయకుండా అప్పటికప్పుడు రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే గుమగుమలాడుతూ మంచి సువాసన వస్తూ చక్కగా టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఏమంటారు? ఆయిల్ అయితే హీట్ అయింది కాబట్టి ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేద్దాము. వేసేసి తీసుకుంటే చాలా చక్కగా వచ్చేస్తాయి. మనకి ఎప్పుడు కూడా చికెన్ ఫ్రై అనేది మరి ఎక్కువగా రోస్ట్ చేసేయకుండా అలాగని కొంచెం పచ్చిగా తీసేయకుండా బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని తీసామనుకోండి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగనే చేస్తుంటారా? ఇంకేంటి సంగతులు? అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చినట్టయితే వీడియోస్ చూడండి. సపోర్ట్ చేయాలి అనిపిస్తే ఇప్పుడైతే మనకి లైక్, షేరు, కామెంట్ పక్కన అయితే హైప్ అనే పాయింట్ అయితే కొత్తగా యాడ్ చేయడం జరిగింది యూట్యూబ్. మీకు ఛానల్ సపోర్ట్ చేయాలి అనిపిస్తే మాత్రం హై పాయింట్స్ ఇచ్చి అయితే వీడియోకి అయితే సపోర్ట్ చేయండి. అలాగే please support the Nazim cooking and vlogs. ఇటువంటి చిన్న చిన్న రెసిపీస్ ఇంట్లో డైలీ చేసుకునే రెసిపీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే చేశాను. అలాగే ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. మీకు ఏ రెసిపీ కావాలనుకున్న వెజ్, నాన్ వెజ్, లేకపోతే బిర్యానీస్ లేదా ఫ్రైడ్ రైసెస్ ఇటువంటి ఏవి కావాలన్నా సరే ప్లేలిస్ట్లో అయితే అవైలబుల్గా ఉంది. చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చూసారా, చికెన్ ఫ్రై అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇలా ఒక్కొక్కటిగా తీసేస్తే సింపుల్గా చాలా చక్కగా తక్కువ టైంలో చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ కలిపేటప్పుడు లెమన్ వేసాను కదా, మీరు లెమన్ బదులు పెరుగు కూడా వేసుకోవచ్చు. పెరుగు వేసినా బాగానే ఉంటుంది, అలాగే లెమన్ కూడా బాగానే ఉంటుంది. అలాగే చికెన్ ఫ్రైలో అయితే కలర్ వేయడం జరిగింది కదా, కలర్ అయితే పిల్లలకి అంత హెల్త్కి మంచిది కాదు, కానీ కలర్ఫుల్గా ఉండాలని ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు అలా వేసుకుంటే పర్వాలేదు, కానీ లేకపోతే కలర్ అనేది స్కిప్ చేయడం మంచిది. ఏమంటారు?
ఇలా సింపుల్గా చేసిన తర్వాత ఒక అయితే అయిపోయింది. ఇప్పుడైతే రెండో అయితే వేసేస్తున్నాను. రెండోసారి కూడా వేసేస్తే కేజీ చికెన్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. నేనైతే గెస్ట్లు వస్తున్నారని బిర్యానీ అయ్యింది, అలాగే కట్టా కూడా అయ్యింది, అలాగే చికెన్ ఫ్రై అనమాట. కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది కదండి, ఏమంటారు? మనం ఎప్పుడైనా సరే సింపుల్గా పులావ్ చేసుకొని కట్టా పెట్టుకొని ఇలా చికెన్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది కాంబినేషన్. ఎందుకంటే మనకి చికెన్ ఫ్రై పెట్టినప్పుడు చికెన్ కర్రీకి అంతగా అవసరం పడదు, ఎందుకంటే కట్టా పెడతాం కాబట్టి. చూసారా వహ్వా ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే నేనైతే రెడీ చేసేసాను. సూపర్గా ఉంది కదా, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. నచ్చిన వాళ్ళైతే లైక్ కూడా మర్చిపోకండి. చూసారుగా ఎంతో కరకరలాడుతూ క్రిస్పీగా చక్కగా కలర్ఫుల్గా, ఈరోజైతే కలర్ వేసుకున్నాం కాబట్టి కలర్ఫుల్గా అంటున్నాను అనమాట. కలర్ఫుల్గా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ఎప్పుడైనా సరే చికెన్ చేస్తే ఈ రెసిపీతో ట్రై చేసేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్.